Audio Jungle.
Karimnagar జిల్లా శంకరపట్నం మండలం గద్దపాక గ్రామంలో గల రెండు వందల నలభై నాలుగు సర్వే నెంబర్లు గల భూమిని అక్రమంగా పట్టా చేసినందుకు రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చి మీడియాతో మాట్లాడిన తాటిపాముల తిరుపతి.
కరీంనగర్ కేశవపట్నం మండలం, కరీంనగర్ డిస్టిక్. నేను గద్దపాక విలేజ్లో మా తాత ల్యాండ్ రెండు వందల నలభై నాలుగు బై ఏల ఇరవై ఒక గుంట నా వాటాకు వచ్చిన బాపతి ఇరవై ఒక గుంట మా అన్నదమ్ముల ముగ్గురికి మనిషికి ఇరవై గుంటలు అయితే మా అతను నడిపని నాన్న వచ్చేసి ఈ ఎకరా ఇరవై గుంట ఒక్కడే అతను పట్ట చేసుకున్నాక నేను ఏం చేసినంటే పట్ట చేసుకోకముందు ఎంఆర్ఓ మేడం దగ్గరికి పోయి ఒక మూడు సార్లు నాలుగు సార్లు పిటిషన్లు ఇచ్చిన ముగ్గురు ఎంఆర్ఓలు ఆపారు. మళ్ళీ నాలుగో ఎంఆర్ఓ కొట్టిండు. కొట్టినాక ఎందుకు కొట్టిరు ఎట్ట కొట్టిరు అంటే ధరణిలో అయింది, మేము ఏం చేయలేము అదే జరుపుకుంటూ వచ్చారు. రేపన్నారు మాప అంటే మన భూభారతి వచ్చినాక దాంట్లో అప్లికేషన్ ఇచ్చిన దాంట్లో అప్లికేషన్ ఇచ్చినాక చూద్దాం భూభారతిలో చేస్తాం ఇగ చేస్తాం అగ చేస్తాం అని చెప్పి
భూభారతిలో అప్లికేషన్ ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
రెండు నెలలు అవుతుంది. ఇప్పుడు మొన్న వచ్చిన స్పాట్లోనే డెడ్స్ ఉన్నది, దాని గురించి చూద్దాం నన్ను ఇబ్బంది పెట్టుకుంటా కాలయాపన చేసుకుంటా రేపు చేస్తాం.
ఇంతవరకు ప్రజావాణిలో ఎన్నిసార్లు ఫిర్యాదు చేశారు?
ప్రజావాణిలో నేను కేశవపట్నంలో రెండు సార్లు ఇచ్చిన, కరీంనగర్లో నాలుగు సార్లు ఇచ్చిన, రిసిప్ట్ అన్నీ ఉన్నాయి.
ఏమన్నారు? ఏమన్నారు?
చేస్తారంటారు, అక్కడ పంపుతారు, చేస్తారంటారు, వాళ్ళు ఏమంటారు దాటేస్తారు, రేపు అంటారు, మాపంటారు, మేము ఏం చేయలేమంటే మళ్ళీ అంటారు. మొన్న నేను ప్రజెంట్లీ ఆర్టీఓకి రాసిరు మొన్న దాదాపు ఎనిమిదో ఎనిమిదో నెలల ఇరవై ఐదు మన సంవత్సరంలో పంపించి ఆర్టీఓకి రాసి ఆర్టీఓ దగ్గరికి పోతే సార్ ఒక ఎనిమిది సార్లు అవసరం కలుగుతాడు.
ఏమంటున్నారు?
సార్ పోతే లేడు సార్ అంటారు. ఈ ఈ ఫైల్ అనేది నేను పదిహేను తారీఖు ఇస్తే ఫైల్ మళ్ళీ పదిహేను తారీఖు దాకా వస్తుంది, సార్ దగ్గరికి ఫైల్ పోలే ఆర్టీఓ ఆఫీసులో, అంటే గంత ఫాస్ట్ ఉన్నారు అన్నాడు. దాని గురించి నేను పోయి అక్కడ కూర్చొని బెదిరిస్తే నా ఫైల్ నా గీరిగా మీ నుంచి కాదంటే అప్పుడు తీసి ఫైల్ ముందర పెట్టి సార్కి అప్ప చెప్తే సార్ ఏం చేసిండు, నేను ఇది ఇటు పోతాను అటు పోతాను అని చెప్పి ఆ ఆ సార్ చూద్దాం ఒక ఐదు ఆరు రోజులు తిప్పి ఐదు సార్లు ఎనిమిది సార్లు పోయినా సార్. ఇప్పుడు నేను అప్పటికి ప్రూఫ్ చూస్తాను అక్కడ ఆ పరిస్థితి చేసుకుంటూ లాస్ట్కి వచ్చినాక ఏమంటాడంటే అవన్నీ పేపర్ చూసి రిజిస్ట్రేషన్ అయితే మేము ఏం చేస్తామంటే రిజిస్ట్రేషన్ కాదు సార్ నేను పట్ట చేయొద్దని చెప్పి పిటిషన్లు ఇచ్చిన పదిహేడు పద్దెనిమిదిలు ఇచ్చిన ఇచ్చినాక మరి పంతొమ్మిదిలో కొట్టుడు కారణం ఏంది? ఆ కాగితాలు సుధా ఉన్నాయి కదా, పేపర్లో ఏమైనా ఎవిడెన్స్ వాని ఉంటే మరి నాకు ఇవి నేను ఏమన్నా తప్పు చేస్తే నా ఏమైనా తప్పు ఉంటే నాకు చేయకూర్రి, లేకుంటే ఇప్పుడు నా ఆ కేసు అనేది ఈ ఇరవై ఒక గుంట కొట్టిన బాపద్దాన్ని వాపసు కొట్టండి. మీరు మీరు చేసిన బాపద్దే కాబట్టి మీరు చేసిన తప్పును మీరు పక్కకు తేనండి.
ఎంఆర్ఓ ఏమంటారు?
ఎంఆర్ఓ ఇప్పుడు ఎంఆర్ఓ దృష్టికి పోతే ఆర్టీఓకి రాసింది. ఆర్టీఓ సార్ ఏమంటే ఇప్పుడు ప్రజెంట్లీ ప్రజావాణిలో మళ్ళీ ఇచ్చిన ఇప్పుడు ఇవాళ మూడో తారీఖు పదకొండు నెలల రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ ఇవాళ ప్రజావాణిలో ఇస్తే మళ్ళీ ఆర్టీఓ సార్కు ఈ ఈ ఎంఆర్ఓ మీద యాక్షన్ తీసుకోమని చెప్తే దానికి స్పందించడానికి గారు నా నుంచి కాదు మేడం తిరగడానికి అవసరం కూడా మందాకి చెప్తా అని చెప్పి చెప్పొచ్చిన. ఇప్పుడు ఇరవై ఒక గుంట నా ఒక్కరికి ఇరవై ఒకటి వాటా, వాళ్ళ మనిషికి ఇరవై గుంటలు ఎవరి వాళ్ళకన్నా పానీళ్ళ ఎవరి ఇరవై గుంట వాళ్ళకే ఉన్నది. పలాని పేరు మా నాన్న పట్టదారి, ఈ మూడు కలిపి ఒక్కడే రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు అన్నట్టు, మాకు తెలియకుండా నడిపాను లింగమూర్తి అంటే ఆయన చేసుకున్నాక ఇది నా వాట నాకు వస్తా అని చెప్తే నన్ను కొట్టవే, నాకు వీడియోలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి, ఏది నేను నా భూమి నాకు రావాలని పోయిన భూమికి భూమి పోయేటాళ్ళకి మళ్ళీ నాకు ఏం చేసిండు, నీ భూమి ఎక్కన్నారు అని చెప్పి నన్ను బెదిరించుకుంటూ కొట్టచ్చారు. అదే నీకు నీకు రిజిస్ట్రేషన్ చేయాలని నీకు అమ్మలేదు, మా తాత వస్తుంది, మా నాన్న సుధా కాదు. మళ్ళీ దాన్ని ఇది ఇప్పటి వరకు సుధా బొరించుకుంటూ బొరించుకుంటూ వస్తారు. ఆఖరికి వస్తే నా భూమి నాకు రాకపోతే మాత్రమే మందా దత్తా అని చెప్పి లోపల చెప్పేసిన. లేదు ఎప్పుడు చేస్తాం ఎంక్వైరీ చేస్తాం అది అని చెప్పి ఎంఆర్ఓకు కేశవపట్నం ఎంఆర్ఓకు రాశారు.